Hi, good morning friends. రాను రాను మన భారతదేశంలోని మూఢనమ్మకాలు పెరిగిపోతున్నాయి. మూఢనమ్మకాల పేరుతో ప్రాణాలు కూడా సైతం చేయకుండా బలిస్తున్నారు, చంపేస్తున్నారు మంత్రాల నెపంతో. రీసెంట్గా చూసుకుంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని hathras గ్రామంలో ఒక పాఠశాల ఉపాధ్యాయుడు రెండవ తరగతి చదువుతున్నటువంటి బాలుణ్ణి ఆ పాఠశాలకు బలిచ్చాడు. పాఠశాలలోని మంచి ఫలితాలు రావాలని, మంచి పాఠశాల మంచిగా ఉండాలని అక్కడ కొత్తగా ఒక భవనాన్ని నిర్మిస్తున్నందుకు ఒక రెండవ తరగతి బాలుని చంపేశారు. ఇటువంటి రోజుల్లో మనం బతుకుతున్నాం. ఇదే డిజిటల్ ఇండియా అంటే. అంటే ప్రపంచము సైన్స్ సాంకేతిక పరంగా ముందుకెళ్తుంటే మన దేశంలోని ఇంకా ఈ మూఢనమ్మకాలు, ఈ ప్రాణబలులు, ఈ కొత్త భవనాలు నిర్మిస్తే బలివ్వడాలు, అసలు మనం ఇంకా ఏ కాలంలో బతుకుతున్నామో అర్థమవుతలేదు. 2024లో కూడా మనము ఇంకా 2000 సంవత్సరాల క్రితం లాగా బ్రతుకుతున్నాం. అన్నిటి కారణము మన దేశంలోని ప్రజలు ఈ చదువు లేకపోవడం, సాంకేతికంగా వారికి ఎటువంటి వీరు కూడా బాబాలు, వీరు దేవుళ్ళు, మంత్రాలు, దయ్యాలు ఇవన్నీ నెపంతో ప్రజల మెదళ్ళను ఒక మత్తులో ముంచారు. వీరే అసలు భారతదేశంలో ఇటువంటి అరికట్టకపోవడమే. ప్రభుత్వం కూడా దీన్ని అరికట్టాలి. అసలు ఇటువంటి మూఢనమ్మకాలు, ఈ బాబాలు, ఈ మంత్రాలు ఇవన్నీ తప్పు. ప్రజలను ఒక ప్రజలను ఒక తప్పుదోవలు పట్టిస్తున్నాయి. అందుకే అసలు చదువుకున్నటువంటి ఉపాధ్యాయుడికి బలివ్వడం ఏంటి? అసలు ఆయన చదువుకున్న వ్యక్తేనా? చదువుకున్న వ్యక్తి అలా చేస్తారా? రెండవ తరగతి బాలుని చంపేయడం అంటే ఏంది? ఒక ప్రాణాన్ని తీసేశారు ఒక మూఢనమ్మకంతో. ఇక్కడ కొత్తగా భవనాన్ని నిర్మిస్తే ఇక్కడ బాలుని చంపే అవసరం ఏమున్నది? అసలు ఇలా ఒక మూఢత్వం చూస్తే అర్థమవుతుంది. ఉత్తరప్రదేశ్లో మన భారతదేశంలో చూసుకుంటే అత్యధిక ఓటర్లు, అత్యధిక జనాభా గల జిల్లా, అత్యధిక జనాభా గల రాష్ట్రం సారీ. కాకపోతే వచ్చేసి అక్కడనే ఎక్కువ హత్యలు, దళితులపై అత్యాచారాలు, కుల వివక్షలు, ఈ దేవుళ్ళు, మతాలు, మత పిచ్చితోటి చాలా కేసులు అవుతుంటాయి. ఇప్పుడు ఆ రాష్ట్రంతో పాటు మన తెలుగు రాష్ట్రంలో కూడా ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటివి అరికట్టాల. ప్రజలు ప్రతి ఒక్కరూ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి. ఇలాంటివి ప్రశ్నించాలా. అసలు గవర్నమెంట్ కానీ పోలీసులు కానీ వీటిపై అవగాహన సదస్సు పెట్టాలి. ఈ మూఢనమ్మకాలు ఇటువంటివన్నీ ఉత్తుత్త డ్రామాలే. ఈ దేవుళ్ళు దయ్యాలు అనుకుంటూ బాబాలు వస్తే వారిని నమ్మి మోసపోవడం, వారు వచ్చేసి అత్యాచారాలు చేయడం, ఆ స్త్రీలను మీకు ఏంటి మీకు ఇంకా పిల్లలు కాకపోతే పిల్లలు పుట్టిస్తామని లైంగికంగా వేధించడం, ఇలాంటివన్నీ ఈ ఉత్తరప్రదేశ్లో చాలా చూస్తుంటాం మనం. వీటిని అరికట్టాలి. ఇలాంటి ఇంకా చూసుకుంటూ పోతే రాను రాను భవిష్యత్ తరాలు కూడా ఇంకా ప్రమాదకరంగా మారే రోజులు ఉన్నాయి మన భారతదేశానికి. ఇంతటి భారత రాజ్యాంగం ఉన్నా కూడా మనకు భారత రాజ్యాంగం ఇవన్నీ ఉన్నా కూడా ఇటువంటి పోలీసులు దగ్గరుండి ఇంకా ఇలాంటి కార్యక్రమాలకు సపోర్ట్ చేస్తున్నారు, రాజకీయ నేతలకు సపోర్ట్ చేస్తున్నారు. పెద్ద పెద్ద రాజకీయ నేతలు, ప్రధానమంత్రి మోడీ అయినా కూడా ఆయన కూడా బాబాల దగ్గరికి వెళ్ళడం, అక్కడ పొర్లు దండాలు పెట్టడం, ఇలాంటివి చూస్తూనే ఉన్నాం. అసలు దేశ రాజకీయ నేతలు ఎలా ఉండాలో, భారతదేశాన్ని ఒక సాంకేతిక రంగంలో ఒక మంచి ఒక ముందు ఒక ఏంటి చదువుకునే విధంగా ప్రజలు ఒక అభివృద్ధి చెందాలనే విధంగా ఉండాలి. కానీ ఇక్కడ మూఢత్వంలో గుడ్డిగా నమ్మే నమ్మకాలతో ప్రజలు ఇంకా వెనుకబడిపోతున్నారంటే బాధ్యత వహించాలి ప్రతి ఒక్క పౌరుడు బాధ్యత అసలు ఇది. అంటే చదువుకోలేని వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఇక్కడ తేడాలు లేవు. ప్రతి ఒక్కరూ తాయెత్తులని కాళ్ళకు తాయెత్తులు కడితే మంచి జరుగుతుందని, చెడు జరగదని. అంటే ఇంకా ఈ రంగురాళ్ళు, ఉంగురాలు, తాయెత్తులు, మంత్రాలు వీటి నెపంలోనే చాలామంది మైండ్లో ఇవే పెట్టుకొని నమ్ముతున్నారు. అంటే ఇటువంటిపై అవగాహన వేయాలి ప్రతి ఒక్కరు. పోలీసులు కూడా ఇటువంటి చర్యలు అరికట్టాలి. అసలు చూసుకుంటే రాను రాను భారతదేశంలో ఈ మూఢత్వం పేరుతో ఇంకా రానున్న రోజుల్లో ప్రమాదకరం ఉంది. భారత రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ A21H ప్రకారం ఈ సైంటిఫిక్ టెంపర్ను మనం డెవలపింగ్ చేయాలి. ఏంటంటే ఈ మూఢనమ్మకాలను వీటిని అరికట్టాలి. ప్రతి భారతీయుడి యొక్క బాధ్యత. సాంకేతిక పరిజ్ఞానాన్ని మనం ఎప్పుడైతే డెవలప్ చేస్తామో ఈ మూఢత్వం నశిస్తుంది. మూఢత్వం అంటే ఏంటి? అజ్ఞానమే. అజ్ఞానం వేసినప్పుడే విజ్ఞానం మనకు మొదలవుతుంది. ఇంకా ఎన్ని రోజులు మనం అజ్ఞానంలో ఉంటే అన్ని రోజులు ఈ మూఢత్వంలో మూఢనమ్మకాలు, దేవుళ్ళు, దయ్యాలు, మతాలు, కులాలు అనే పేరుతో ఇవి వీటితోటి మనిషి ఉన్నాడు. కానీ ఒక మనిషిని మనిషే చూడలేకపోతున్నాడు. ఆ ఉపాధ్యాయుడు ఏదో చేసిన తప్పు నేను ప్రతి ఒక్కరు ఖండించాలి. ఒక రెండు తరగతి చదువుతున్న బాలుణ్ణి బలి తీసుకోవడం అంటే అది కూడా ఆ బయట ఆ స్కూల్లో చంపితే అనుమానం వస్తుందని కారులో బయటకు తీసుకెళ్ళి గొంతు నులిమి చంపారట. ఇది ఎంతటి దారుణం అసలు. అది కూడా ఆయన కారులోని డిక్కీలో వెనుక ఆ శవాన్ని, ఆ బాలుడి శవాన్ని దాచిపెట్టడం, పోలీసులు గమనించి ఇదంతా రివీల్ చేయడం బయటపడింది సోషల్ మీడియా ద్వారా. కాకపోతే ఎవరికి తెలియకుంటే ఇంకా ఇలాంటి కేసులు ఇంకెన్నో జరుగుతుంటాయి. ఉత్తరప్రదేశ్ వచ్చేసి ఆ గుడ్డి నమ్మకాలకు, ఈ రేపులకు, హత్యలకు బ్రాండ్గా నిలుస్తుంది ఈ రాష్ట్రం అసలు. అంత పెద్ద <clears throat> అక్కడ ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్ ఆయన కూడా బాబాలు, దేవుళ్ళు, ఇవే పొర్లుదండాలు ఇప్పుడు చూసినా వీటి చుట్టే తిరుగుతాయి. కానీ ఇప్పుడు సైంటిఫిక్ టెంపరేచర్ అనేది చూసుకోలేకపోతున్నారు.
ప్రతి ఒక్కరు దీన్ని ఖండించాలా, ఇటువంటి మనము అరికట్టాలి. ప్రతి ఒక్క పౌరుడు బాధ్యత. ఇంకా లేకపోతే ఈ మూఢత్వంలో ప్రజలు ఇంకా ఎన్ని ప్రాణాలు బలవుతాయో తెలియదు. అసలు ఈ మూఢనమ్మకాలు అనేటివి ప్రజలు వీడాలి, విజ్ఞానం అనే బాటలు నడవాలి అనే విధంగా ఉండాలి. కానీ ఈ ప్రజలు ప్రతి ఒక్కరు దీన్ని ప్రశ్నించాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో వీడియోను ముగిస్తున్నాను. వీడియో షేర్ చేయాలని ఆశిస్తున్నాను. Thank you friends.